పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ టీటీడీ బోర్డు ఛైర్మన్ కనుమూరి బాపిరాజు జన్మదిన వేడుకలు భీమవరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ను కట్ చేసి కార్యకర్తలకు అభినందనలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంకెం సీతారాం మాట్లాడారు.
ఈరోజు మా గురువర్యులు కనుమూరి బాపిరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో ఘనంగా ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాపిరాజు గారిని కేక్ కట్ చేసి బయట వృద్ధులకి, వితంతువులకి కొంతమందికి మామిడి పళ్ళు పంచిపెట్టడం జరిగింది. మన కనుమూరి బాపిరాజు గారు చరిత్ర చూసుకుంటే ఆయన ఎంతో పెద్దలు. ఆయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసి ఫస్ట్ కైకలూరు నియోజకవర్గం అత్తిలి, ఆయన మాజీ మంత్రిగా, అలాగే నర్సాపురం పార్లమెంట్ సభ్యులుగా, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పుణ్యాత్ములు గల దేవస్థానం, అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంగా చైర్మన్గా చేసి ఎంతో ఎన్నో మన నర్సాపురం పార్లమెంట్లో ఏంటి, మన జిల్లాలో ఏంటి, దేశాల్లోనే దేశ రాజకీయాల్లోనే చక్రం తిప్పిన మన జిల్లా వాసి ఏకైక వ్యక్తి మన కనుమూరి బాపిరాజు గారు. ఈరోజు మన జిల్లాలో మన double line railway double line రావడానికి ఎంతో కృషి చేసి రైల్వే డబుల్ లైన్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే మన భీమవరంలో ఈ రోజున భీమవరంలో పాస్పోర్ట్ కావాలంటే ఇదివరకు వైజాగ్ వెళ్ళి రోజులు రోజులు తరబడి ఉండేవారు. అలాంటిది పాస్పోర్టు మనందరికీ దగ్గర చేరులోనే తీసుకొచ్చి మన భీమవరంలోనే పాస్పోర్ట్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే కృష్ణా జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి ఇదివరకు వంతులు లేవు. అలాంటిది ఆయన ఆ రోజుల్లోనే ఉప్పుటేరు వంతెన మన ఏర్లపాడు నుంచి ఇలా జిల్లా కావడానికి ఉప్పుటేరు వంతెన చేశారు. అలాగే అన్నపూర్ణమ్మ గారు చూసుకోవాలి, ఎంతోమందికి సేవ, ఎవరికైనా ఒంట్లో బాగాలేదని వెళ్తే వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి ఎంతో కేర్గా హైదరాబాద్ ఏంటి, నిమ్స్ ఏంటి, కిమ్స్ హాస్పిటల్లో ఎంతోమందికి సేవ చేసిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే అన్నపూర్ణమ్మ గారిది. ఆయన ఎన్నో సేవలు ఎన్నో సేవలు చేశారు భగవంతుడికి. ఆయనకి మా కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గం నుంచి కనుమూరి బాపిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.